హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదండి. ఇదైతే నేను 7 శనివారం వ్రతం చేసుకున్నాను అనమాట. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను 1-2 వారాలువి. అయితే ఇది 7వ వారం పూజ. నేను ఎలా చేసుకున్నాను, నాకు తెలిసినంతలో పూజ విధానం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా నేనైతే స్వామివారిని తలుచుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే 7 వారాలు అయ్యింది. నాకు మధ్యలో ఒక వారం ఆగిందనమాట, కానీ చాలా బాగానే అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి పూజ అయితే నాకు తెలిసినంత చేసుకున్నాను. ఈ పూజ అనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. అయితే నేను చేసుకునే పూజ నాకు తెలిసిన విధానం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను. పూజకి ఏంటంటే 7వ వారం కాబట్టి 7 రకాల పళ్ళు, 7 ప్రసాదాలు మనం పెట్టుకుంటాము. ఇందులో మెయిన్ అయితే చక్కెర లడ్డు స్వామివారికి ఇష్టం అనమాట. అయితే దాన్ని మనం బయట కొని తెచ్చేకంటే ఇంట్లో చేసుకుంటే మంచిది. నాకైతే రాదు, కానీ మేము ముందు రోజే ట్రై చేసాము. కొంచెం బాగానే వచ్చింది. ఆ స్వామిని తలుచుకొని ట్రై చేసామన్నమాట, బాగానే వచ్చింది. ఇంకా ముందు రోజు అయితే లడ్డు చేసి పెట్టుకొని నైట్ అంతా క్లీనింగ్ చేసేసి మార్నింగ్ అయితే ఇగోండి 3:30కి లేచాను అనమాట. లేచి ముందు ఇంకా ఆగ్నేయ దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా నార్మల్గా అయితే నేను ఫ్రైడే పెడుతూ ఉంటాను కదా, అలాగే ఇంక ఈరోజు పూజ ఉందనేసి ముందాడు పెట్టుకొని దండం పెట్టుకొని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. వంట అనేది ఏంటంటే పరమాన్నం పులిహోర పెట్టాను. అది పెడుతూ నేను ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంట్లో ఏంటంటే మనం నిత్య దీపం పెడతాం కదా, నిత్య దీపం పెట్టుకొని తులసమ్మ దగ్గర అయితే ముందు పూజ చేసుకోవాలి. పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే ఒకటొకటిగా అవుతున్నాయి. నేను ఎక్కడైతే పూజ చేసుకుంటానో అక్కడైతే మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు పెట్టి ఇలా రెడీ చేసుకుంటాను అనమాట పూజకి. అయితే నైవేద్యం చేసేటప్పుడు ముందైతే పరమాన్నం చేసుకోవాలి. అది కూడా మట్టి కుండలో వండుకుంటే చాలా మంచిదండి. స్వామివారికి మట్టి కుండలో తయారు చేసిన ప్రసాదమైన మట్టి కుండలో ప్రసాదం పెట్టినా చాలా ఇష్టం అనమాట. అయితే ఈ మట్టి కుండ గురించి కూడా మీకు ఒక షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏంటంటే వీడియోలో ఎంత ఎక్కువైపోద్దని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ముందైతే మట్టి కుండలో పరమాన్నం చేసేసి ఇంకా పిండి దీపాలకి పిండి కలుపుకుంటున్నాను. ఇంకా ఒకటొకటిగా నైవేద్యాలు అయితే తయారు చేస్తున్నాను. అయితే ఇలా తయారు చేస్తూ పూజ విధానం చూపిస్తూ పూజ గురించి అయితే మీతో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మనం ఈ పూజ చేసేటప్పుడు ఏంటంటే ముందుగా అయితే శనీశ్వరుని పూజించాలండి. శనీశ్వరుని పూజించడం ఏంటంటే చాలామంది మనం శనీశ్వరుని అనేసి భయపడతాం కదా. శనీశ్వరుడు అనేసరికి చాలామంది దూరంగా వెళ్తారు. దానికి కారణం ఏంటంటే ప్రజల్లో శని గురించి తెలియకపోవడమేనండి. అందువలన శనీశ్వరుడు సర్వదేవత చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి గొప్ప తపస్సును అయితే చేశాడంటండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శనీశ్వరునికి ప్రత్యక్షమై, శనీశ్వర నీకు ఏం కావాలో కోరుకోమనగా, స్వామి నా పేరు వింటే భయపడతారు ప్రజలు. ఇక స్థిరవారం అనగా శనివారం నాడు స్నానాదులు ఆచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం ఆ ఒక్క రోజులోనే ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మనగా, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీ శనిశ్వర నీవు కోరిన ప్రకారం భక్తులు నిన్ను కొలిచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలం లభిస్తుందని అంతేకాదు, శనివారంలో నేను కలిసి ఉంటాను. ప్రజలు భక్తి ప్రవత్తులతో శనివార వ్రతాన్ని ఆచరిస్తే వారికి నీవిచ్చిన పుణ్యఫలంతో నేను కూడా వారికి సంపూర్ణ పుణ్యధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి అభయం ఇచ్చారంటండి. అందుకే మనం ముందుగా అయితే శనీశ్వరిని పూజించాలి. ఆయనకి నైవేద్యంగా నువ్వులు చిమ్మిడి అంటారు కదండి, అది ప్రసాదాన్ని అయితే మనం సమర్పించాలి ప్రతి వారం కూడా. మనం ఈ శనివార వ్రతాన్ని ఏంటంటే 7 వారాలతో పాటు ఒక వారం వడ్డీగా, వడ్డీ కాసులు వాడు కదా, 8 వారాలు చేస్తాము. 8వ వారం నార్మల్గా చేసుకోవచ్చు, 7వ వారం అయితే పూజ అనేది చేసుకోవాలి. అయితే సప్తగిరీశ్వరుడిన శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని భక్తులు శనివారం నాడు తప్పకుండా తలస్నానం చేసి ఆ స్వామిని పూజించడం, రాత్రిపూట భోజనం మానేసి ఫలాహారం లేదా అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. వారానికి చివరి రోజు శనివారం. ఇది నవగ్రహాలలో శనిదేవునికి చాలా ప్రీతికరమైన రోజు. వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే. సం అంటే సుఖము, నియతే అంటే ఇతని వల్ల అని, అంటే సుఖము ఇతని వల్ల భక్తులకు అందించబడుతూ ఉంటుందని అర్థం అండి శని అంటే. కనుక శని అని ఆ వ్యుత్పత్తి చెప్పుకుంటే తనను పూజించిన వారందరికీ సుఖాన్ని అందించే వెంకటేశ్వరుడు కూడా శనిదేవుడే అని అర్థం అనమాట. శంకరాచార్యుల వారికి ఈ వెంకటేశ్వరుడు బాలాదేవిగా కనిపించాడంట. అందుకే ఈ వెంకటేశ్వర స్వామి వారిని బాలాజీ అని కూడా అంటారండి. వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే ఎందుకు అంత ప్రీతి అంటే, ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శనివారం శ్రీనివాసుడికి భక్తి శ్రద్ధలతో పూజించే వాళ్లకు శనీశ్వరుడు పీడించనని మాట ఇచ్చిన రోజు కూడా శనివారం. వెంకటేశ్వర స్వామి భక్తులు మొట్టమొదటిసారి దర్శించిన రోజు శనివారం అంట. అలాగే ఆలయం నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమోన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది కూడా శనివారమేనంటండి. ఇంకా వెంకటేశ్వర స్వామి సుదర్శనం పుట్టింది కూడా శనివారమే. అందుకే ఏడుకొండల వాడికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం అంట. అయితే ఈ ఏడుకొండల స్వామివారికి 7 వారాల వ్రతము ఏంటంటే మనం వడ్డీ వారంతో 8 వారాలు చేస్తాం కదండి, కానీ పూజ మాత్రం 7వ వారమే చేసుకోవాలి. అన్నీ ఏడేడు పెట్టుకోవాలి. పిండి దీపాలు కూడా ఒక్కొక్క పిండి ప్రమిదలో 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి వేసుకోవాలన్నమాట. అలా 7 పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. ఎక్స్ట్రా మనం ఎన్ని దీపాలు పెట్టుకోవచ్చు. మెయిన్గా పూజలు ఏంటంటే శంకుచక్ర నామాలతో ఉన్నవి ఏవైనా పెట్టుకోవచ్చు. మెయిన్గా ఫోటో కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో ఉన్నది పెట్టుకోవాలి, లేదా సింగిల్గా స్వామివారు ఉన్నదైతే పక్కన లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకుంటే మంచిది. నేనైతే ఇంకా స్వామి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా పెట్టుకొని అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు అభిషేకం చేసుకొని ఇంకా అష్టోత్తర నామాలు చదువుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకోవాలి. అలాగే కథ చెప్పుకోవాలి. తర్వాత ఇంకా గోవిందనామాలు అవి సాయంత్రం పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుకోవచ్చు. ఇంకా ఇలాగే పూజ అయితే చేసుకున్నాను.
అయితే ఈ సప్త శనివారాల వ్రతం ఎప్పుడు స్టార్ట్ చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చండి, పర్వాలేదు. కానీ శనివారం వ్రతం 7 శనివారం ప్రారంభించినప్పుడు మాత్రం శనివారంతో త్రయోదశి ఉన్న రోజైతే మంచిది. ఏకాదశి కలిస్తే ఇంకా మంచిదనమాట. ఎందుకంటే విష్ణు ప్రీతి గలది కదా ఆ రోజు, ఏకాదశి రోజు. అయితే ఇంకా ఆ రోజు మంచిది. నార్మల్గా అయితే మనకు వీలైనప్పుడు ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ 7 శనివారం వ్రతము ఎవరు ఎక్కువగా ఆచరించాలంటే గోచారీత్యా ఏలనాటి శని ఉన్నవాళ్ళు, అర్ధాష్టమి శని, అష్టమి శని ఉన్న వాళ్ళైతే చేసుకుంటే మంచిదండి. జాతకరీత్యా అయితే మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళకి చాలా మంచిదనమాట ఇది చేసుకుంటే. ఈ వ్రతం ఏంటంటే ఎక్కువ ఇల్లు, ఉద్యోగం, పెళ్ళి, పిల్లల గురించి అయితే చేసుకోవచ్చు. నేను ఎక్కువ ఈ వ్రతం చేసే వాళ్ళ దగ్గర విన్నది ఏంటంటే సొంత ఇంటి కోసం ఎక్కువ చేస్తారు. చాలామంది దగ్గర నేను విన్నది ఏంటంటే వాళ్ళు అనుకున్నది జరిగిందని. నేనైతే ఈ వ్రతం చేస్తాను అనుకున్నప్పటి నుంచి నాకు ఏదో పాజిటివ్గా అనిపించింది, చేశాను. నేను కూడా చేశాక మధ్యలోనే నాకు స్వామివారి అనుగ్రహం అయితే లభించింది అనిపించింది. పర్వాలేదు, కొంచెం అయితే స్వామివారి నుంచి నాకైతే అతని అనుమతి అయితే లభించింది. పర్వాలేదు, బాగానే అనిపించింది. అంటే పూర్తిగా కాకపోయినా పర్వాలేదు, పూజ చేసుకున్నందుకు కొంతలో కొంతైనా నేనైతే సాటిస్ఫై అయ్యానమాట. అయితే ఈ పూజ చేసుకున్న తర్వాత నిజంగా జరుగుతుందని అయితే నాకు నమ్మకం వచ్చింది, జరుగుతుంది కూడా. నేను చాలా దగ్గర విన్న దగ్గర. అయితే ఆ రోజు ఇంకా పూజ అంతా అయిపోయాక తాంబూలం ఏడుగురికి అయితే ఇచ్చుకోవాలి. ఇంకా అక్కడ అంతకు మించి ఇవ్వాలనుకుంటే 9, 11 ఇచ్చుకోవచ్చు. ఇంకా నేనేంటంటే ఎక్కువ ఆ రోజు భోజనం పెట్టాలండి ఒక దంపతులకి, లేదంటే ఎక్కువ మంది పిలిచి పెట్టుకోవచ్చు. మనకు స్తోమతను బట్టి చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఎక్కువ మందికి భోజనం పెట్టలేక ప్రసాదం ఏంటంటే తాంబూలం ఇచ్చే వాళ్ళకి ప్రసాదం ప్యాక్ చేసి ఇచ్చాను. ఇంకొన్ని ప్యాకింగ్స్ కూడా బయటని పంచడానికి అయితే ప్యాక్ చేసేసి అలా ప్రసాదం పంచేసామన్నమాట. కాకపోతే ఆ రోజు మగపిల్లలకి పిలిచేసి ఇలా నామాలు పెట్టి వాళ్ళకి ప్రసాదం ఇచ్చిన తాంబూలం ఇచ్చిన చాలా మంచిదండి. డైరెక్ట్గా స్వామివారికి ఇచ్చినట్టు అనమాట మగపిల్లలకి ఇచ్చుకుంటే. అయితే ఈవినింగ్ పిల్లలకి పిలిచాను. పిల్లలకి పిలిచేసి వాళ్ళకి ఏంటంటే ఒక కర్చీఫ్ అయినా లేదా పంచెలు, కండువా ఇలాంటివి ఇవ్వచ్చు మగపిల్లలకి. అయితే మనకి స్తోమత ఉంటే ఇవ్వచ్చు, లేదంటే మనం నార్మల్గా తాంబూలం ఇవ్వచ్చు. నేనైతే వాళ్ళకి ప్రసాదం పెట్టేసి వాళ్ళకి తాంబూలం కింద ఒక పండు, ఒక స్వీటు, ఒక బూరె, ఆకుచెక్క పెట్టి ఇచ్చానమాట. పిల్లలకి ఏంటంటే సరదా కదా ఇలాంటివి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. ఈవినింగ్ పూజ అలా అయ్యింది. ఈవినింగ్ ఏంటంటే స్వామి అమ్మవార్లకి మనం బట్టలు పెట్టుకుంటాము. అమ్మవారికి చీర జాకెట్ పెట్టుకొని స్వామికి బట్టలు పెట్టుకుంటాము, లేదంటే ఒక టవలైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని ఒక దంపతులకైతే దాన్ని అయితే మనం ఇవ్వాలన్నమాట. నేను ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఉంటే దంపతులు పిలిచేసి ఇచ్చాను. అయితే ఇది ఏంటంటే మన ఇంటి పేరుతో కాకుండా బయట వాళ్ళకి ఇచ్చుకుంటే మంచిదండి. మన వాళ్ళకి మన ఇంట్లో మనం ఇచ్చుకోకూడదు ఎక్కువగా.
ఈ బట్టలు పెట్టేది అనేది. నాకు బయట వాళ్ళకి ఎవరికైనా పిలవాలనుకున్నాను. ఇంకా దంపతులు పిలిచేసి వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి ఏంటో తెలియలేదు పెద్దగా. అయితే ఇంకా మా ఆడపడుచు మా ఇంటి పేరు మారుతుంది కాబట్టి తనకైతే పెట్టామన్నమాట. అలా పూజ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పూజ చేసేసి వాళ్ళకి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకా పిల్లలందరికీ ప్రసాదం అయితే పెట్టానమాట. మా పూజ అయితే ఇలా అయిందండి. నాకు తెలిసింది ఇదనమాట. 7 శనివారాల గురించి నేను లాస్ట్ టైం ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వినాయకుడి దయ వల్ల ఏ అడ్డంకులు లేకుండా నాకు 7 వారాలు కూడా బాగానే అయిపోయి ఇంకా వడ్డీ వారం ఉంది. నెక్స్ట్ వీక్ ఎప్పటిలాగే 8వ వారం పూజ కూడా చేసుకుంటాను. నా పూజ అయితే ఇలా అయిందండి.
స్వామివారి పూజ చేసేటప్పుడు
చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువగా నామాలు పెట్టుకోవాలి. అన్నిటికీ పూజ సామాన్లకి, దీపం కుందులకి, మనం ప్రసాదం చేసే పాత్రకు పెట్టుకున్నా మంచిదే. ప్రతి దాంట్లో నామం ఉండేలా చూసుకుంటే చాలా మంచిదండి. మనం ఇంకా తాంబూలం ఇస్తాం కదా పిల్లలకైనా పెద్దవాళ్ళకి పిలిచేటప్పుడు నామం పెట్టి బొట్టు పెట్టుకుంటే మంచిదనమాట. ఆ రోజు స్వామివారి నామాలతో ఎంత నిండుగా ఉంటే అంత బాగుంటుంది. అయితే ఆడవారు కానీ మగవారు కానీ పూజకు ముందే వారి సాంప్రదాయ అనుసారం ప్రకారము తిలకం తప్పకుండా పెట్టుకోవాలండి. తిలకం లేని పూజ పితృదేవతలకు చెందుతుందంట. అయితే అంటూ ముట్టు ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ వ్రతం చూడకూడదు, ప్రసాదం అయితే తీసుకోకూడదంటండి. ఇంకా పిల్లలు ప్రసాదం తిన్నారు, హ్యాపీగా అనిపించింది. వాళ్ళు వెళ్ళాకైతే వాళ్ళకి తాంబూలం ఇచ్చాను, వాళ్ళకి అక్షింతలు ఇచ్చాను. వాళ్ళు ఆశీర్వదించకూడదు కదా, వాళ్ళ చేతితో తీసుకొని నేనైతే తల మీద వేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయ్యాక పిల్లలు వెళ్ళిపోయాక గుడికి వెళ్ళి వచ్చి దండం పెట్టుకున్నాను అనమాట.
ఇంకా మా పూజ అయితే ఇలా అయిందండి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఈవినింగు పిండి ప్రమిదలు తీసేసి మట్టి ప్రమిదలో దీపం అయితే పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం నైవేద్యంకి సేమియా పాయసం అయితే చేసి పెట్టాను. సాయంత్రం ఏంటంటే చక్కెర లడ్డు పెట్టాలి, మార్నింగ్ పెట్టేశాను కనుక సాయంత్రం సేమియా పాయసం అయితే చేసి పెట్టేశాను. పూజ అయితే ఇలా అయిందండి. మెయిన్గా ఏంటంటే స్వామివారు అలంకరణ ప్రియులు కాబట్టి ఎంత అందంగా అలంకరించుకుంటే అంత సంతృప్తి చెందుతారనమాట స్వామివారు. వీలైనంత ఎక్కువగా పువ్వులతో ఇలా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా చాలా చేద్దాం అనుకున్నాను, ఇంకా పూజకు టైం అవుతుందని నాకు వీలైనంత ఇలా అలంకరించుకున్నాను. పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అయితే ఈ పూజ విధానం ఎలా అనిపించింది అన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వీలైనంతలో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా చాలా ఉంది, వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుందని మ్యాక్సిమం ఉన్నంతలో అయితే నాకు తెలిసినంతలో నేను చేసుకున్న పూజ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంతేనండి వీడియో అయితే. బాయ్ అండి.